మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని నేను వార్నింగ్ ఇస్తా ఉన్నాను. వెంటనే వేసుకుంటాం, క్రిమినల్ కేసులు పెడతాం వాళ్ళ మీద, ఏం మొహమాట పడేది లేదు. ముఖ్యమైన అంశం, నాకు ఇప్పుడు లోపల వెళ్తే రైతులు చెవులో చెప్తా ఉన్నారు, సార్ మార్కెట్ యార్డ్లో బయట పత్తి తీసుకొని వస్తున్నటువంటి తర్వాత మిల్లుల్లో ఎక్కడైతే మేము పత్తి అమ్ముకుంటున్నామో లేదా మిగతా అమ్ముకుంటున్నామో మా వస్తువులన్నీ కూడా అక్కడ మాకు తూనికల్లో మోసం జరుగుతూ ఉంది. ఆ తూనికలకు సంబంధించిన అంశంలో దాంట్లో ట్యాంపర్ చేసి వంద కిలోలు కేవలం ఎనభై రూ ఎనభై కిలోలు ఉండేలాగా చూపెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది, రైతులు మోసపోతా ఉన్నారు అని వచ్చి చెవులో చెప్తా ఉన్నారు అక్కడ. సో ఇది చాలా సీరియస్ అంశం. ఆదోనిలో అట్లా జరగడానికి వీల్లేదు, రాష్ట్రంలో ఎక్కడా జరగడానికి వీల్లేదు. నా నియోజకవర్గం ఆదోని కాబట్టి ఆదోనిలో ఇటువంటి పరిస్థితి రానే రాకూడదు. ప్రతి ఒక్క రైతు కూడా తను పండించిన పంట వందకు వంద శాతం సరైన తూకంతో, సరైన నాణ్యత కొలతలతో, సరైన రేటుకు అమ్ముకోవాలా అనేది నా అభిమతం. దీనికి విరుద్ధంగా ఎవరు ఎక్కడైనా సరే, ఏ ఏ దళారి దగ్గరైనా సరే, ఏ వ్యాపారి దగ్గరైనా సరే, ఏ బయట మిల్లుల్లో అయినా సరే తూనికల్లో తేడా వచ్చి తక్కువ కొలుస్తున్నారండి, దాన్ని ఏదో మేనేజ్ చేసి లోపలంతా కూడా మార్చి తక్కువ వంద కిలోలది తొంభై కిలోలు చూపిస్తున్నారు, తొంభై కిలోలు వంద కిలోలది ఎనభై కిలోలు చూపిస్తున్నారు అనే పరిస్థితి వస్తే వాళ్ళ మీద చట్టబద్ధంగా తీ చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ కేసులు పెడతాం వాళ్ళ మీద. ఏం మొహమాట పడేది లేదు, కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఏ మీకు కూడా అందరికీ, రైతులకందరికీ చెప్తా ఉన్నా, ఒక చోట కాకుండా రెండు చోట్ల మీరు తూకల తూకం వేయించుకోండి. బయట యాభై రూపాయలు ఇస్తే కూడా ప్రైవేటు వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్లో ఇప్పుడు కొత్తగా పెట్టిన వ్యవస్థ కూడా ఉంది. ఎక్కడైనా సరే యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే మీకు బ్రహ్మాండమైన అక్కడ తూకం వేస్తారు. మళ్ళీ ఇక్కడ వ్యాపారి దగ్గరికి వచ్చి తూకం వేస్తే సరిగ్గా రెండు సరిపోతున్నాయా లేదా అని చూసుకునే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో రైతు మోసపోవడానికి వీల్లేదు. ఎవరైనా అట్లా ఏదైనా అనుభవం వస్తే, నాకు బయట తూకం ఎక్కువ వేశానండి, ఇక్కడికి వచ్చేసరికి తూకం తగ్గింది అనే పరిస్థితి వస్తే దయచేసి రైతులందరూ కూడా కంప్లైంట్ చేయండి. ఇక మార్కెట్ యార్డ్ సెక్రటరీ కంప్లైంట్ చేయండి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు అందరూ ఇక్కడే తిరుగుతూ ఉంటారు, చైర్మన్ గారు ఇక్కడే ఉంటారు, నేను కూడా అందుబాటులో ఉన్నాను ఆదోనిలో. ఎవరికైనా సరే కంప్లైంట్ చేయండి, లేదా నా దగ్గరికి తీసుకురండి. అటువంటిది ఏదైనా జరిగితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని నేను వార్నింగ్ ఇస్తా ఉన్నాను. వెంటనే నేను కలెక్టర్తో ఇప్పుడే మాట్లాడతాను, ఒక స్క్వాడ్ను పంపించి, ఒక విజిలెన్స్ పంపించి అన్నిటినీ ఒకసారి తనిఖీ చేయండి, ఎక్కడా మోసం జరగకూడదు అనే ఆదేశాలు వెంటనే ఇస్తున్నాను.
సార్, వాళ్ళు మార్కెట్లో కూడా వెకాట ఉంది. బట్ అది నిరుపయోగం రైతులకు వచ్చే అమ్మడానికి అది సదుపాయంగా లేదని రైతులు ఆరోపిస్తారు. అంటే పూర్తి వినియోగంలో లేదు, మార్కెట్లో కూడా వేకాట ఉంది సార్.
మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి వెయింగ్ మిషన్ పని చేస్తూ ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు వచ్చి ఉపయోగించుకోవాలంతేను. ఎక్కడా కూడా అది వినియోగంలో లే. గతంలో నేనే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని వెంటనే రిపేర్ చేయించాం. దాన్ని రిపేర్ చేయించి ఇప్పుడు పూర్తి స్థాయి సామర్థ్యంతో పనిచేస్తూ ఉంది కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేదు. బయట లోపల గవర్నమెంట్ మార్కెట్ యార్డ్దే ఒకటి ఉంది, దాంట్లో తప్పు పెట్టే అవకాశం లేదు. దాంట్లో యాభై రూపాయలు వంద రూపాయల ఛార్జ్ చేసి ఎంత ఛార్జ్ చేస్తారండి? కేవలం యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారట. యాభై రూపాయలతో కొలుచుకుంటే నువ్వు అనవసరంగా ఐదు వేలు పదివేలు నష్టపోకుండా ఉంటావు అని రైతుకు చెప్తా ఉన్నాను. ఎప్పుడూ కూడా రైతు కనీసం రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఒక దగ్గర పోయి నేరుగా గుడ్డిగా మోసపోకూడదు ఎక్కడ కూడాను. రెండు చోట్ల చెక్ చేసుకుని తన పంటని సరైన ధరకు అమ్ముకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
పత్తి హెవీ వెహికల్ తీసుకుని వస్తున్నారు, డబల్ లోడ్ తీసుకుని వస్తున్నారు. వైర్లు తగిలి ఇప్పుడే కరెంట్ షార్ట్తో కొంతమంది చచ్చిపోయే పరిస్థితి ఉండేది. ఇప్పుడే వచ్చేటప్పుడు విపరీతంగా తొమ్మిది పొద్దున్న మార్నింగ్ వస్తున్నారు. స్కూల్ పిల్లలు పోయే వాళ్ళు, వర్కర్స్ పోయే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏ రకంగా
ఆదోని పత్తి మార్కెట్కి లేదా మిగతా పంటలకి సీజన్ మొదలవుతా ఉంది. ఈ సీజన్లో ప్రత్యేకమైన సమస్యలు వస్తాయి మనకి. రోడ్డు సమస్యలు వస్తాయి, కరెంటు సమస్యలు వస్తాయి, ట్రాఫిక్ సమస్య వస్తుంది, ఇలాగ భోజనాలు దానికి క్యాంటీన్ల సమస్య వస్తుంది, ఇక్కడ వచ్చే రైతులకు వాళ్ళకి ఆరోగ్యవంతమైన సమస్యలు వస్తాయి, వర్షాలు పడితే వాళ్ళకు పంట తడిచిపోయే సమస్య వస్తుంది, కొన్ని రకాల అక్రమాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. వీటిలన్నింటినీ కూడా జాగ్రత్తగా గమనిస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ అవకాశం ఉంటే వాటన్నిటినీ కూడా తీర్చి సమస్య లేకుండా చేసి ఈసారి రైతులందరికీ కూడా మంచి పంట వచ్చే అవకాశాన్ని, మంచి పంటని మంచి ధరకు అమ్ముకునే అవకాశాన్ని కల్పిస్తాను. కనిపిస్తారం. ఈరోజు ఆదోని మార్కెట్ యార్డ్లో సబ్సిడీతో ప్రతి రైతుకి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఇస్తా ఉన్నాం. కేవలం ఐదు రూపాయలకే, పదహైదా కేవలం పదహైదు రూపాయలకే ఇక్కడ భోజనాన్ని, మంచి భోజనాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకంటే క్యాంటీన్ల మీద ఎక్కడికో వెళ్ళి భోజనం చేయాలని, ఎందుకంటే రైతు తన పంటను తీసుకొని పొద్దునే బయలుదేరి ఇక్కడికి వస్తాడు, రకరకాల ఇబ్బందిలో ఉంటాడు, టెన్షన్లో ఉంటాడు. దానికి సరైన టైంలో భోజనం లేకపోతే చాలా కష్టం. ఇక్కడున్న క్యాంటీన్లు కానీ ఈ మార్కెట్ యార్డ్ బయట ఉన్నటువంటి క్యాంటీన్లు కానీ సరిపోవు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని రైతుల సౌకర్యం కోసం మార్కెట్ యార్డ్కు వచ్చేటువంటి ప్రజల ఆకలి తీర్చడానికి సబ్సిడీతో ఈరోజు మార్కెట్ యార్డు ఈరోజు ఇస్కాన్ వాళ్లతో కలిపి ఏదైతే క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో భోజనం తయారు చేస్తున్నారో ఆ ఇస్కాన్ సంబంధించి సంస్థతో మేము కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ పదిహేను రూపాయలకే సబ్సిడీతో భోజనం ఏర్పాటు చేస్తాం. దానివల్ల అయ్యే ఖర్చుని మార్కెట్ యార్డ్ భరిస్తుంది.
సార్, పర్మనెంట్ మెటీరియల్ కూడా అంతా ఉంది, బట్ పర్మనెంట్ గా క్యాంటీన్ మాత్రం ఓపెన్ చేయట్లేదు. గత రెండు పది సంవత్సరాలు అయింది. కేవలం మీ సబ్సిడీతో కూడిన ఇస్కాన్ సౌకర్యం సౌకర్యంతో ప్రతి సంవత్సరం క్యాంటీన్ నడుస్తుంది.
ఇప్పుడు క్యాంటీన్ మీరు మనం ఏర్పాటు చేసిన సబ్సిడీతో ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే క్యాంటీన్లు అనేవి ప్రైవేట్ క్యాంటీన్లు. మనం ఇక్కడ రెండు ప్రదేశాలు ఐడెంటిఫై చేసి టెండర్ విధానంలో వాళ్ళకి అలాట్ చేస్తా ఉన్నాం. అది ప్రైవేట్ హోటల్ నడిపినట్టే ఉంటుంది, కానీ పదిహేను రూపాయలకి భోజనం దొరకదు కదా అక్కడ. ఇక్కడ మాత్రం పదిహేను రూపాయలకే చక్కటి భోజనం. మీరు వెళ్ళి చూస్తే మనం కూడా ఇంట్లో ఎంత బాగా తింటామో అంత మంచి భోజనం పెడతా ఉన్నాం.